ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ లోకి బిఆర్ఎస్ ఎమ్మెల్యే చేరిక బిగ్ షాక్ కేసీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు మనం. ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తుంది. ఎంపీ ఎన్నికల ఫలితాల తర్వాత జిల్లా రాజకీయాల్లో ఊహించని పరిణామాలు చో చేసుకుంటున్నాయి కాంగ్రెస్ సీనియర్ అభిప్రాయపడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పదకొండు స్థానాలు కైవసం చేసుకున్నటువంటి కాంగ్రెస్ భువనగిరి, నల్గొండ ఎంపీ సీట్లు కూడా భారీ మెజారిటీతో గెలుస్తామని ఆ పార్టీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎంపీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ కు చెందినటువంటి ఇద్దరు ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఎంపీ ఎన్నికలు ఉన్నప్పుడు భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి కాంగ్రెస్ లో చేరుతారని ప్రచారం జరిగింది. ఇప్పుడు అదే జిల్లా నుంచి మరో మాజీ ఎమ్మెల్యే, నల్గొండ జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కావచ్చు, కార్పొరేషన్ మాజీ చైర్మన్ కాంగ్రెస్ లో చేరేందుకు పార్టీ సీనియర్లతో రహస్య మంతనాలు జరుపుతున్నట్లు కూడా తెలిసిందనమాట. తెర వెనుక చక్రం తిప్పుతున్నారు అగ్ర నేతలు. నల్గొండ జిల్లా చెందిన కాంగ్రెస్ అగ్రనేత, బీఆర్ఎస్ చెందినటువంటి మరో అగ్రనేత కలిసి తెర వెనుక చక్రం తిప్పుతున్నట్టు సమాచారం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో తీసుకుంటే ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా పోతుందని పక్కా ప్లాన్ రూపొందించారు. దీంతో పాటు ఆయా ఆయా నియోజకవర్గంలో కాంగ్రెస్ మరింత బలపడుతుందని, భవిష్యత్తులో ఎలాంటి అడ్డంకులు ఎదురైనా పార్టీకి తిరుగులేకుండా ఉండేలా చేరికల వ్యూహాన్ని పక్కాగా ప్లాన్ చేసుకుంటున్నారు.